Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ 6 మంత్స్ సంబంధించిన కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు 99 రూపీస్కి అందించడం జరుగుతుంది. డిసెంబర్ టు మే మంత్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ ఇప్పుడు 99కి అందిస్తున్నాం. దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. హ్యాండ్ రైటింగ్ చేత రాసినటువంటి నోట్స్ అది. ఇంకా మీకు మంత్ వైజ్గా కావాలనుకుంటే 25 రూపీస్ చెల్లించి మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ TGPSCకి సంబంధించినటువంటి గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీనిలో మీకు ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్లు అప్లోడ్ చేస్తున్నాం. ఇప్పటికే చాలా టెస్ట్లు అప్లోడ్ చేయడం జరిగింది. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా టెస్ట్ సిరీస్ అయితే కండక్ట్ చేస్తున్నాం. అండ్ గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించి జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్కి సంబంధించిన వీడియో కోర్స్ కూడా తీసుకురావడం జరిగింది. అండ్ తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి 10 గ్రాండ్ టెస్ట్లు అనేది 149 రూపీస్కి అందిస్తున్నాం. దీనిలో మీకు వీడియో కోర్స్ కూడా వస్తుంది. And full hand writing notes కూడా, టాపర్స్ యొక్క హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ చేసుకోవచ్చు. గ్రూప్ 2, గ్రూప్ 3 ఇంకా ఇతర అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ సంబంధించిన కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో దీని ద్వారా మీకు ఉచితంగా టెస్ట్ సిరీస్ కూడా అందిస్తున్నాం. అంటే video course with test series కూడా 99 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇంకా తెలంగాణ కల్చర్కి సంబంధించినటువంటి టాప్ 100 బిట్స్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉంది. ఫ్రెండ్స్ ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి టీజీఎస్ఆర్టీసీలో 3035 కొలువులు అంటూ మనం ఈనాడులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం, అత్యధికంగా 2000 డ్రైవర్ పోస్టులు, కొత్త రక్తంతో సంస్థ బలోపేతం, మంత్రి పొన్నం అని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ మనం చూడవచ్చు. సో తెలంగాణలో ఉన్నటువంటి ఆర్టీసీలో 3035 కొలువుల భర్తీకి సంబంధించి మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు చూడవచ్చు. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ టీజీఎస్ఆర్టీసీలో వివిధ కేటగిరీలో 3035 పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం పచ్చజెండా ఊపింది. సో ఆర్టీసీ యాజమాన్యం పంపినటువంటి ప్రతిపాదనలు అన్నింటికీ ఆమోదం తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. మొత్తం 11 రకాల పోస్టులకు సంబంధించిన నియామకాలు అయితే జరపనున్నారు. సో భర్తీ చేసేటువంటి కొలువుల్లో మూడింట రెండు వంతులు 2000 డ్రైవర్ పోస్టులే ఉన్నాయంటే అత్యధికంగా మనకి ఇక్కడ ఉన్నటువంటి 3000 పోస్టుల్లో 2000 పోస్టులు అయితే డ్రైవర్ పోస్టులు ఉన్నాయి. ఆ తర్వాత అత్యధికంగా మనకు శ్రామిక్ విభాగంలో 740 కొలువులు ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనకు ఆ పోస్టులకు సంబంధించిన వివరాలు చూసినట్లయితే ఇక్కడ ఏటీఎం అనేటువంటి పోస్ట్ సంబంధించి ఇక్కడ మనకు డిఎంఏటీఎం అనేటువంటి పోస్టు 25 పోస్టులు ఉన్నాయి. అసిస్టెంట్ మెకానిక్ ఇంజనీర్ వచ్చేసి 15 ఉన్నాయి. శ్రామిక్ వచ్చేసి 743, ఇది మనకు సెకండ్ హైయెస్ట్ అనమాట. అదేవిధంగా డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ సంబంధించి 114, అదేవిధంగా మెకానిక్ సంబంధించి 84 పోస్టులు ఉన్నాయి. డ్రైవర్ పోస్టు మనకు అత్యధికంగా 2000 పోస్టులు అయితే ఉన్నాయి. అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్కి సంబంధించి 23, అదేవిధంగా సెక్షన్ ఆఫీసర్ సివిల్కి సంబంధించి 11 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా అకౌంట్స్ ఆఫీసర్ వచ్చేసి మనకి ఇక్కడ 6 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ మనకి అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్ వచ్చేసి 23 పోస్టులు ఉన్నాయి, నేను 3 అని చెప్పాను. సో అదేవిధంగా మెడికల్ ఆఫీసర్ జనరల్ వచ్చేసి 7 పోస్టులు ఉన్నాయి అండ్ మెడికల్ ఆఫీసర్ స్పెషలిస్ట్ వచ్చేసి 7 పోస్టులు ఉన్నాయి. అయితే వీటికి సంబంధించి మనకి ఇంకా అఫీషియల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాలేదు. మనకు అఫీషియల్ నోటిఫికేషన్ రిలీజ్ అయితే వీటికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ ఏముంటుందని మనకు తెలుస్తుంది. సో అది రిలీజ్ కాగానే మీకు వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. మీకు పూర్తి వీడియో కావాలనుకున్నవారు వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మనకు వీటికి సంబంధించి ఎవరికి ఎలిజిబిలిటీ ఉంటుంది, ఎవరికి ఎలిజిబిలిటీ ఉండదు అనేది మనకు తెలిసేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ విషయం అయితే పుష్కర కాలం తర్వాత నియామకాలు అంటూ చూడవచ్చు. ఆర్టీసీలో చివరిసారిగా 2012లో అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో నియామకాలు జరిగాయి. ఆ తర్వాత 12 ఏళ్లలో కారుణ్య నియామకాలు మినహా ఇతర పోస్టుల భర్తీ చేయలేదంట. సో దీంతో సంస్థలో భారీ సంఖ్యలో ఖాళీలు ఉన్నాయి. మరోవైపు మహాలక్ష్మి పథకంతో ఆర్టీసీ ప్రయాణికుల సంఖ్య 10 లక్షలకు పెరిగింది. సో దీంతో ఉన్నటువంటి సిబ్బంది పైన ఒత్తిడి పడుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఆర్టీసీలో మనకి ఉద్యోగాలను అయితే భర్తీ చేయబోతున్నట్లయితే చూడవచ్చు. సో దీనికి సంబంధించి మనకు ఈ రోజు లేదా రేపు పూర్తి నోటిఫికేషన్ కూడా వెలువడేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే హలో నిరుద్యోగి చెలో TGPSC అంటే ఇక్కడ మనం చూడవచ్చు. 5న ముట్టడికి నిరుద్యోగుల పిలుపు, భారీ జన సమీకరణకు సన్నాహాలు, మోతీలాల్ దీక్షకు దిగిరాని సర్కారు, మళ్లీ ఉద్యమ కార్యాచరణకు సిద్ధం, బీసీ జనసభ సంపూర్ణ మద్దతు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు హలో నిరుద్యోగి చెలో TGPSC పేరుతో ఈ నెల 5న నిరుద్యోగులు మహాధర్నాకు పిలుపునిచ్చారు. సో ఈ మహాధర్నాకు భారీ సంఖ్యలో సమీకరణకు సన్నాహాలు చేస్తున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో ఈ ధర్నా నిర్వహిస్తున్నట్లు ప్రకటించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో గ్రూప్స్ ఉద్యోగాలు, నిరుద్యోగుల డిమాండ్ సాధన కోసం చేపట్టినటువంటి పోరాటానికి వివిధ పక్షాలు విశాల మద్దతు ప్రకటిస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఓయూ విద్యార్థి మోతీలాల్ నాయక్ వారం పాటు గాంధీ దవాఖానాలో ఆమరణ నిరాహార దీక్ష చేశారని, ఈ క్రమంలో ఆరోగ్యం క్షీణించినప్పటికీ ప్రభుత్వంలో చలనం రాలేదని నిరుద్యోగ జేఏసీ నేతలు మండిపడ్డారు. కనీసం ప్రభుత్వ పెద్దలు మోతీలాల్తో మాట్లాడే ప్రయత్నం కూడా చేయలేదని ఆగ్రహించినట్లు ఇక్కడ మనం దీనికి సంబంధించి చూడవచ్చు. సో ఈ నేపథ్యంలో 5న TGPSC ముట్టడికి అయితే ఇక్కడ పిలుపునిచ్చినట్లు ఒక న్యూస్ చూడవచ్చు. సో స్వచ్ఛందంగా దీక్ష విరమిస్తున్నా అంటూ చూడవచ్చు. ఆరోగ్యం సహకరించడం లేదు, అవయవాలు దెబ్బతినే ప్రమాదం, ఎవరి ప్రలోభాలకు లొంగలేదు, ప్రత్యక్ష ఉద్యమంలో పాల్గొంటా, ఉద్యోగాల సాధనే లక్ష్యం మోతీలాల్ అంటే ఇక్కడ చూడవచ్చు. దీనికి సంబంధించి మనం ఆల్రెడీ నిన్న కూడా చూసాం, నేను మన టెలిగ్రామ్లో కూడా దానికి సంబంధించిన పోస్ట్ అయితే చేయడం జరిగింది. సో మోతీలాల్ 9 రోజుల దీక్ష అయితే ఇక్కడ విరమించినట్లు మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే 4 నుంచి గ్రూప్ 4 అభ్యర్థులకు కంటి పరీక్షలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో గ్రూప్ 4కి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో గ్రూప్ 4 పోస్టులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ ముగిసినటువంటి విజువల్లీ హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులు ఈ నెల 4 నుంచి 27 వరకు కంటి పరీక్షలు నిర్వహించనున్నట్లు ఇక్కడ మనకు TGPSC అయితే వెబ్ నోట్ విడుదల చేసింది. ఇవి వచ్చేసి మనకు సరోజినీ దేవి హాస్పిటల్లో ఉదయం 8 గంటలకు తప్పకుండా హాజరు కావాలని అభ్యర్థులను సూచించింది. సో కంటి పరీక్షలకు హాల్ టికెట్తో పాటుగా 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అండ్ ఆధార్ కార్డు, విజువల్లీ హ్యాండిక్యాప్డ్కి సంబంధించినటువంటి ఈ సర్టిఫికేట్ వెంట తీసుకువెళ్ళాలని చెప్పేసి వెబ్ నోట్ రిలీజ్ చేసింది. ఈ వెబ్ నోట్ మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళి ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మీకు వెబ్ నోట్ అయితే కనబడుతుంది. ఇక్కడ డౌన్లోడ్ చేసుకుంటే అయితే ఎవరెవరికి ఏ తేదీలో ఉన్నాయనేటువంటి హాల్ టికెట్ నెంబర్స్ అక్కడ డేట్ వైజ్గా అయితే మనకు ఈ వెబ్ నోట్లో ఉంది. ఒకసారి చూసేటువంటి ఐటమ్ చేయండి. ఇంకా అవే కాకుండా మనకి ఇక్కడ TGPSC నుంచి కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ పోస్టులకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించినటువంటి వెబ్ నోట్ కూడా ఉంది. ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు PET physical education టీచర్కి సంబంధించినటువంటి సెకండ్ స్పెల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించినటువంటి వెబ్ నోట్ కూడా రిలీజ్ చేశారు. ఇది మనకు నిన్న మొదటగా ఫస్ట్ ఒకటి రిలీజ్ చేశారు, తర్వాత దాన్ని డిలీట్ చేసి మళ్ళీ మళ్ళీ మనకు నైట్ 10 o'clock ఇది రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీరు TGPSC వెబ్సైట్కి వచ్చి మీరు ఇక్కడ దీన్ని చూసుకొని మీకు మీ ఆల్ టికెట్ కనుక ఉన్నట్లయితే ఈ పర్టికులర్ డేట్లో మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళవలసి ఉంటుంది. ఒకసారి చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే కొత్త కొలువు రద్దయిపాయే అంటే ఇక్కడ చూడవచ్చు. గురుకుల కొలువులో ఇదేం చోద్యం అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మెడికల్ బోర్డు ద్వారా వైద్య పరీక్షలు నిర్వహించకుండానే నియామక పత్రాలు, తీరా ధృవపత్రాలు సమర్పించాక మీ డిజేబిలిటీ శాతంలో వ్యత్యాసం ఉందంటూ పోస్టు రద్దు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో తెలంగాణ గురుకుల విద్యా సంస్థల నియామక బోర్డు ద్వారా 5 గురుకుల సొసైటీ పరిధిలో దాదాపు మనకు 8,600 ఉద్యోగాలు భర్తీ అయ్యాయి. అయితే ఈ మేరకు అభ్యర్థులకు నియామక పత్రాలు అందించారు. ప్రస్తుతం వారికి ఆయా సొసైటీల పరిధిలో పోస్టింగ్ ఇచ్చే ప్రక్రియలో కొనసాగుతుంది. అయితే కొత్తగా ఉద్యోగాలు సాధించినటువంటి అభ్యర్థులను మెరిట్ ర్యాంక్ ఆధారంగా ప్రాధాన్యత క్రమంలో గురుకుల సొసైటీలకు మనకు ఈ ట్రిబ్ కేటాయించగా వాటిని కౌన్సిలింగ్ నిర్వహించి మెరిట్ ఆధారంగా పోస్టులు ఇచ్చేందుకు గురుకుల సొసైటీలు ఏర్పాటు చేశాయి. అయితే ఈ క్రమంలో అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన నిర్వహించిన అనంతరం వెబ్ కౌన్సిలింగ్ ద్వారా పోస్టింగ్ ఇవ్వనున్నారు. ఈ క్రమంలో ధృవపత్రాల పరిశీలనకు వెళ్ళినటువంటి కొందరికి ఇక్కడ పేరు కూడా ఇవ్వడం జరిగింది. భానుప్రియకు ఎదురైనటువంటి పరిస్థితులు ఎదురవుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీంతో ఆయా అభ్యర్థులకు గురుకుల నియామక బోర్డును ఆశ్రయించడం, వారికి ఇచ్చినటువంటి నియామకాలు రద్దయినట్లు అక్కడ అధికారులు చెప్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అంటే మనకు మొదటగా ఆర్డర్స్ ఇచ్చి తర్వాత మళ్ళీ వెరిఫికేషన్ వెళ్ళినప్పుడు వాళ్ళ ఏదైతే ఆ డిజేబిలిటీకి సంబంధించిన దాంట్లో వ్యత్యాసం ఉందని పోస్టును రద్దు చేస్తున్నట్లుగా ఇక్కడ గురుకుల బోర్డు చెప్తున్నట్లు ఒక న్యూస్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే ఉద్యోగాలు ఇచ్చేదాకా ఉద్యమిస్తాం, TGPSC ముట్టడికి తరలి వచ్చినటువంటి నిరుద్యోగులు రోడ్డుపై బైఠాయింపు, పోలీసుల అరెస్ట్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఉద్యోగాలు ఇచ్చేదాకా ఉద్యమిస్తాం, కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరాడతాం అని నిరుద్యోగ యువత ఇక్కడ చెప్పినట్టు చూడవచ్చు. సో గ్రూప్ 1 మెయిన్స్కి 1:100 నిష్పత్తి పాటించాలని, గ్రూప్ 2 గ్రూప్ 3లో ఉద్యోగాల సంఖ్య పెంచాలని, మెగా డిఎస్సి ప్రకటించాలని డిమాండ్ చేస్తూ నిరుద్యోగులు హైదరాబాద్లో ఉన్నటువంటి నాంపల్లిలో మనకు TGPSC office ముట్టడికి మంగళవారం పిలుపునిచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. సేమ్ ఇదే అప్డేట్ మనకి ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. 25,000 పోస్టులతో మెగా డిఎస్సి ప్రకటించాలంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. TGPSC కార్యాలయం ఎదుట ఏబీవీపీ ధర్నా అంటే ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్రంలో నిరుద్యోగులకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను తక్షణమే నెరవేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఏబీవీపీ ఆధ్వర్యంలో మంగళవారం TGPSC కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించినట్లు ఇక్కడ ముందు చూడవచ్చు. ఈ సందర్భంగా ప్లకార్డులు ప్రదర్శిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేసినట్లుగా దీనికి సంబంధించి ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. ఇక ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఇండియన్ జాగ్రఫీ, వరల్డ్ జాగ్రఫీకి సంబంధించి భూకంపాలు అనేటువంటి టాపిక్ పైన ఒక ఆర్టికల్ చూడవచ్చు. కరెంట్ అఫైర్స్ ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు, ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా ఇచ్చారు. అండ్ వెలుగు సక్సెస్లో చూసినట్లయితే సాలార్జంగ్ 1కి సంబంధించి సాలార్జంగ్ సంస్కరణలకు సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రిపేర్నెస్ ఇండెక్స్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. సో ఆర్టిఫిషియల్ సంసిద్ధత కోసం ప్రపంచవ్యాప్తంగా 174 దేశాల ఆర్థిక వ్యవస్థలను అంచనా వేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రిపేర్నెస్ ఇండెక్స్ను మనకు అంతర్జాతీయ ద్రవ్యనిధి IMF విడుదల చేయడం జరిగింది. సో ఇది ఎవరు విడుదల చేశారు అని చెప్పేసి అంటారు, చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోండి. IMF దీన్ని రిలీజ్ చేయడం జరిగింది. మొత్తం 174 దేశాల్లో భారత్ యొక్క స్థానం చూసినట్లయితే 72వ స్థానంలో ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్ మన భారత్ యొక్క పొజిషన్. సో 0.49 రేటింగ్స్తో ఎమర్జింగ్ మార్కెట్ ఎకానమీ వర్గీకరణలో ఉందంట మనది. సో ఇది వచ్చేసి మనకి ఏంటంటే డిజిటల్ మౌలిక సదుపాయాలు కావచ్చు, మానవ మూలధనం, కార్మిక మార్కెట్ విధానాలు, అదేవిధంగా ఆర్థిక సమైక్యత, నియంత్రణ అనేటువంటి 4 కీలక రంగాల్లో సంసిద్ధత అంచనా వేసి వీటి యొక్క ర్యాంకింగ్స్ ఇస్తున్నట్టు ఆ దేశాలకు సంబంధించి. సో దానిలో మనం చూసినట్లయితే మన భారతదేశం వచ్చేసి 72 ప్లేస్లో ఉంది. సో ఫస్ట్ 5 దేశాలు చూసినట్లయితే సింగపూర్ ఫస్ట్ ఉంది, డెన్మార్క్, అదేవిధంగా USA, తర్వాత నెదర్లాండ్, తర్వాత ఎస్తోనియా. ఇవి ఫస్ట్ 5 దేశాలు ఉన్నాయి. మన చుట్టుపక్కల ఉన్న దేశాలు చూసినట్లయితే చైనా 32 అండ్ మన తర్వాత భారత్ 72, శ్రీలంక 92, బంగ్లాదేశ్ 103 స్థానంలో ఉన్నట్టు చూడవచ్చు. లాస్ట్ వచ్చేసి సౌత్ సుడాన్ మనకు చివరి స్థానంలో ఉంది, 174 పొజిషన్లో ఉన్నట్లు గుర్తుంచుకోండి. ఇవి మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది, చాలా ఇంపార్టెంట్ ఇది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే సివిల్స్ ఆశావాహుల కోసం నిర్మాణ్ పోర్టల్ అంటే ఇక్కడ చూడవచ్చు, ప్రారంభించినటువంటి కేంద్ర మంత్రి Kishan Reddy. So civil services పరీక్షల కోసం సమాయత్తమయ్యేటువంటి అభ్యర్థుల కోసం కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి మంగళవారం ఢిల్లీలో తన కార్యాలయంలో నిర్మాణ్ పోర్టల్ను ప్రారంభించాడు. ఇంపార్టెంట్, నిర్మాణ్ పోర్టల్ అనేటువంటి దేనికి సంబంధించి అని చెప్పేసి డైరెక్ట్గా అంటాడు. సో సివిల్ సర్వీసెస్ పరీక్షల కోసం ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థుల కోసం ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఒక పోర్టల్. సో ప్రధాని మోదీ ప్రారంభించినటువంటి మిషన్ కర్మయోగి పథకానికి అనుగుణంగా బొగ్గు సంస్థల కార్పొరేట్ సామాజిక బాధ్యత నిధులతో దీన్ని ఏర్పాటు చేస్తున్నారట. అంటే ఓన్లీ ఈ సంస్థలో మిగిలినటువంటి ఆ డబ్బుతోటి దీన్ని తీసుకొస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సివిల్ ప్రాథమిక పరీక్షల్లో పాస్ అయిన వారిని మెయిన్స్ ఇంటర్వ్యూలకు సమాయత్తం చేసేందుకు వీలుగా ఈ పోర్టల్ను తీర్చిదిద్దారంట. సో దేశవ్యాప్తంగా బొగ్గు గనులు ఉన్నటువంటి 39 జిల్లాల్లో ఈ సివిల్ సర్వీస్ పరీక్షకు సన్నద్ధమవుతున్నటువంటి ఆర్థికంగా వెనుకబడినటువంటి అభ్యర్థులకు, ఎస్సీ ఎస్టీ యువతులకు థర్డ్ జెండర్ థర్డ్ జెండర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ప్రయోజనం కల్పించేందుకు వీలుగా దీన్ని తీసుకొచ్చారు. మొత్తం 39 జిల్లాల్లో ఏవైతే మనకి బొగ్గు గనులు ఉంటాయో అక్కడ కూడా మనకి ఎస్సీ ఎస్టీ అదేవిధంగా థర్డ్ జెండర్ అభ్యర్థులకు వీళ్ళు దీనిలో వీలు ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇందులో భాగంగా ప్రిలిమ్స్ పాస్ అయిన వారికి రూపాయలు 1,00,000 ప్రోత్సాహాన్ని అందించనున్నారు. సో 8 లక్షల లోపు వార్షిక ఆదాయం అనేటువంటిది ఉండనట. సో ఇది దీనికి సంబంధించి ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి.
ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే హైటెక్స్లో 5న భారతీయ ఔషధ సదస్సు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకి ఏడాదికి గాను 73వ ఇండియన్ ఫార్మాస్యూటికల్ కాంగ్రెస్ హైదరాబాద్లోని హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్ వద్ద జరగనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ నెల 5 నుంచి 7వ తేదీలో 3 రోజుల పాటు ఈ ఇండియన్ ఫార్మాస్యూటికల్ అసోసియేషన్ ఈ సదస్సు నిర్వహిస్తుందట. ప్రపంచ శ్రేయస్సు కోసం భారతీయ ఔషధ రంగ పాత్ర అనేటువంటి థీమ్తో ఈ సమావేశం జరుగుతున్నారు. ఈ థీమ్ను గుర్తుంచుకోండి, ప్రపంచ శ్రేయస్సు కోసం భారతీయ ఔషధ రంగ పాత్ర అనే థీమ్ తోటి దీన్ని కండక్ట్ చేస్తున్నారు. మన హైదరాబాద్లో కండక్ట్ చేస్తున్నారు కనుక ఇంపార్టెంట్. ఈ నెల 5న ఇది ఈ ఔషధ సదస్సు అనేటువంటిది జరగబోతుంది. ఇది ఎన్నోది? 73వది. ఇది కూడా ఇంపార్టెంట్. ఇట్లా కూడా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంపార్టెంట్ సదస్సు మన హైదరాబాద్ వేదికగా జరిగేటువంటి సదస్సు అనేది ఏవి ఉన్నా కూడా వాటిని కొంచెం ఎక్కువగా ఫోకస్ చేయండి. సో మహారాష్ట్రలో జీకా వైరస్ కలకలం అంటే ఇక్కడ చూడవచ్చు. సో మహారాష్ట్రలో జీకా వైరస్ కలకలం సృష్టిస్తున్నది. పూణేలో 6 కేసులు నమోదయ్యాయంట. సో ఇక్కడ చూసినట్లయితే అరంద్వానే అనేటువంటి డాక్టర్కు జీకా వైరస్ బారిన పడ్డట్లు మహారాష్ట్ర ఆరోగ్య శాఖ తెలిపింది. రాష్ట్రంలోనే ఇది తొలి కేసుగా పేర్కొన్నారు అనమాట. ఇది ఫస్ట్ అనమాట. ఆ తర్వాత ఆయన కుమార్తెకు సైతం ఈ వైరస్ సోకిందని వెల్లడించారు. ఇకపోతే అదే ప్రాంతానికి సంబంధించినటువంటి ఇద్దరికి రిపోర్ట్లో పాజిటివ్గా తేలిందని చెప్పేసి తెలపడం జరిగింది. సో వీళ్ళకి సంబంధించి ఇక్కడ మనం ఏది ట్రీట్మెంట్ జరుగుతుందట, కాకపోతే పరిస్థితి అనేటువంటి చాలా నిలకడగా ఉన్నట్లయితే చెప్తున్నారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇటీవల ఈ జీకా వైరస్ కేసులు భారతదేశంలో ఏ రాష్ట్రంలో వచ్చాయని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మహారాష్ట్ర అని చెప్పేసి గుర్తుంచుకో, మహారాష్ట్రలో ఉన్నటువంటి పూణే అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే బెస్ట్ ఫీచర్ ఫిలింగా గర్ల్స్ will be girls అని చెప్పేసి చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే గర్ల్స్ will be girls చిత్రం విశ్వవేదికపై మరోసారి సత్తా చాటింది. లాస్ ఏంజిల్స్లో జరిగినటువంటి భారతీయ చలనచిత్రోత్సవాల్లో బెస్ట్ ఫీచర్ ఫిల్మ్గా నిలిచి గ్రాండ్ జ్యూరీ ప్రైజ్ను అందుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది బాలీవుడ్కు సంబంధించిన సినిమా. ఈ గర్ల్స్ will be girls అనేటువంటి సినిమా మనకు ఇది లాస్ ఏంజిల్స్లో జరిగినటువంటి భారతీయ చలనచిత్రోత్సవాల్లో బెస్ట్ ఫీచర్ ఫిల్మ్గా సెలెక్ట్ కావడం జరిగింది. గుర్తుంచుకోండి, డైరెక్ట్గా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ 17.42 గంటల్లో ఇంగ్లీష్ ఛానల్ ఈదిన భారత మాతృమూర్తి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇంగ్లీష్ ఛానల్ ఈదినటువంటి మొదటి భారతీయ మాతృమూర్తిగా మహారాష్ట్రకు చెందినటువంటి నాసిక్ చెందినటువంటి మహారాష్ట్రలో ఉన్నటువంటి నాసిక్ చెందినటువంటి తన్వి చావాన్ దేవారే అనేటువంటి పర్సన్ రికార్డ్ సృష్టించినట్టు ఇక్కడ చూడవచ్చు. బ్రిటన్లోని డోవార్ నుంచి ఫ్రెంచ్ తీరం వరకు 42 కిలోమీటర్ల దూరాన్ని ఇద్దరు పిల్లలు ఉన్నటువంటి తల్లి అయినటువంటి తన్వి 17.42 గంటల్లో చేరుకుందట. సో ఇది బ్రిటన్లో ఉన్నటువంటి బ్రిటన్ను ఫ్రెంచ్ని కలుపుతుందన్నమాట ఇది. సో ఇది మొత్తం 42 కిలోమీటర్లు ఉంటుంది, అది గుర్తుంచుకోండి. అట్లా మనకు ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ చూసినట్టయితే ఇంగ్లాండ్ ఫ్రాన్స్లను వేరు చేసేటువంటి ఇంగ్లీష్ ఛానల్ను ఈదడం చాలా కష్టం అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. గుర్తుంచుకోండి అది దేనికి సంబంధించింది అండ్ రీసెంట్గా జరిగినటువంటి ఈ రికార్డును మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. పేరు గుర్తుంచుకోండి, మహారాష్ట్రకు సంబంధించినటువంటి పర్సన్. ఇక్కడ నెక్స్ట్ చూసినట్టయితే CGR పర్యావరణ సంస్థ సభ్యులకు జాతీయ పురస్కారాలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఢిల్లీకి చెందినటువంటి పౌర సంస్థ క్యాపిటల్ ఫౌండేషన్ సొసైటీ జాతీయ అవార్డులకు కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ CGRను పర్యావరణ సంస్థకు సంబంధించిన సభ్యులను ఎంపిక చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. జూలై 6న నల్సార్ యూనివర్సిటీలో సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ ఏకే పట్నాయక్ అధ్యక్షతన జరిగేటువంటి కార్యక్రమంలో ఈ అవార్డును ప్రదానం చేస్తారంట. అతిథులుగా మనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ ఆరాధే హాజరు కానున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే మనకి ఇక్కడ మట్టి రాసిన మారణ శాసనం అంటే ఇక్కడ చూడవచ్చు, 116 మంది దుర్మరణం అని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ చూడవచ్చు. సో ఇటువంటి మనం డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద చదువుకోవాల్సి ఉంటుంది, ఇచ్చేటువంటి ఛాన్స్ కూడా ఉంటుంది. సో బోలే బాబా సత్సంగ్ కార్యక్రమంలో తీవ్ర విషాదం, ఆయన పాదధూళి సేకరించేటువంటి క్రమంలో తొక్కిసలాట, వందల మందికి గాయాలు, ఉత్తరప్రదేశ్లోని హత్రాస్లో దారుణం. ఇది ఎక్కడ జరిగింది అనేది గుర్తుంచుకోండి. సో ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి హత్రాస్ అనేటువంటి ప్లేస్లో తొక్కిసలాటలో 116 మంది చనిపోవడం జరిగిందనమాట. సో ఇది ఎవరి వల్ల అంటే ఈ బోలే బాబా అనేటువంటి ఒక వ్యక్తి యొక్క పాదధూళిని సేకరించేటువంటి క్రమంలో అక్కడ తొక్కిసలాట జరిగిందట. దానిలో 116 మంది చనిపోయినట్టుగా ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా మంచి కంటెంట్ తక్కువ ప్రైస్లో మీకు అయితే అందించడం జరుగుతుంది. ముఖ్యంగా గ్రూప్ 2కి సంబంధించి ఇప్పటికే మన దగ్గర చాలా మంది టెస్ట్ సిరీస్ తీసుకోవడం జరిగింది. చాలా మంచి క్వశ్చన్స్ తోటి మనం టెస్ట్ సిరీస్ అయితే కండక్ట్ చేస్తున్నాం. ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.